Welcome to TJ 9 News.
ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ సెంటర్లో ఉన్న మా జాతి మత్స్యకార సోదరి సోదరులతో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేపు వచ్చే నెల 14వ తారీఖు ఉదయం 10, సోమవారం ఉదయం 10 గంటలకు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయం, మత్స్యకారులకి ఎంత అన్యాయం జరుగుతుందంటే సముద్రంలో ఏమంటే ఓఎన్జీసీ వలన, రిలయన్స్ వలన, ఎస్సార్ గుజరాత్ వలన, ఏమంటే అలాగే కాకినాడలో ఎన్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ వలన, జిఎఫ్సిఎల్ వలన, ఏమంటే పంచదార ఫ్యాక్టరీ వలన, ఆయిల్ కంపెనీల వలన, మరియు ఆయిల్ కంపెనీల వలన, పెట్రో కంపెనీ వలన, దివీస్ కంపెనీ వలన, ఏమంటే సంధ్యాక ఫ్యాక్టరీల వలన, ఈ ఫ్యాక్టరీల్లో ఉండే కెమికల్ అన్ని సముద్రంలో వదిలేయటం వల్ల, ఏమంటే ఆ కెమికల్లో వదిలేయటం వల్ల మత్స్య సంపద అంతా కూడా నాశనం అయిపోయింది. రిలయన్స్లో ముఖేష్ అంబానీ కంపెనీలో క్రూడ్ ఆయిల్ వలన గ్యాస్ తీసేయడం వలన అందులోంచి వచ్చేది 100 నుంచి 200 కిలోమీటర్లు వ్యాపించేసి అందులో మొత్తం మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. నా జాతి మత్స్యకార సోదరులందరూ కూడా పెద్ద బోట్లు వేసుకెళ్ళాలంటే వేట విరామం అయిపోయినాక 2 నెలల్లో దాదాపుగా సంవత్సరం సంపద అంతా సంపాదించుకుంటే నా సోదరులందరూ కూడా ఇవాళ ఎవడు ఏటకెళ్ళకుండా అయిపోయాడు. కారణం ఏంటంటే ఈ కంపెనీల వలన. మేమేమంటున్నామంటే ఇవన్నీ మాకు వద్దు, ఏమంటే ఏ కంపెనీని కూడా మేము తీసేయమని అనం. అందుకని ఏంటంటే రిలయన్స్ కంపెనీ వాడు ముఖేష్ అంబానీ గారు కాకినాడ జిల్లా నుంచి దివి ఇక్కడి నుంచి గుజరాత్ గొట్టాలు వేసిపోయారు. ఏమంటే ఆయిల్ గ్యాస్ గొట్టం ఒకటి వేసుకెళ్ళారు, క్రూడ్ ఆయిల్ గొట్టం వేసుకెళ్ళారు. ఇలాగ ఎన్ని కోట్ల రూపాయలు వేసిపోతున్నారు. ఏమంటే గొట్టాల ద్వారా ఎంత వేసిపోతున్నారు ఎవరు తెలుస్తుంది? మా పాలకులు ఆడితోటి కుమ్మక్కైపోయి, ఇక్కడున్న పాలకులు కుమ్మక్కైపోయి, ఏమంటే రీఫిల్లింగ్ చేయవలసిన నీరు వదలవలసింది మామూలు వాటర్ వదిలేసేసి మత్స్య సంపద నాశనం అయిపోతే మా జాతులు ఏమైపోవాలి? ఏమంటే మా జాతులు ఏమైపోవాలి అయ్యా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కదా, మీరు ఏమైపోవాలి మా బతుకులు? ఇవాళ ఏట విరామం అయిపోయినాక భారీ ఎత్తున పడే మత్స్య సంపద అంతా పోయింది. మేము దానికి కూడా మేము మాట్లాడం. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, మేము ఐదు డిమాండ్లు పెట్టాం. ఆ ఐదు డిమాండ్లు ఏంటంటే యానం నియోజకవర్గం, అలాగే మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే నెలకు 11,500 ఇస్తున్నారో ఆ విధంగా ఉప్పలంక నుంచి అత్తరపేట వరకు ఉన్న 67 గ్రామాల్లో ఉన్న మత్స్యకార సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా అవునే గొట్టాలతోనే ఆయిల్ దోసిపోతే 100% అండి మాకు. అది ఇస్తే మా భావితరాల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రెండోది, మా వాళ్ళు సముద్రంలో ఏటకెళ్ళి బోటు మించి కానీ, తుఫాన్లో కానీ, ఏట్లో కానీ, రోడ్డు మీద కానీ యాక్సిడెంట్ డెత్ కానీ జరిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే చెయ్యాలి. ఈ రెండు చేసినప్పుడే మా మత్స్యకార సోదరులకి సముద్రంలో ఏమంటే తిప్ప తెరపడిపోయి చనిపోతే బాడీ దొరుకుతుందండి. ఆ బాడీ దొరకాలంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలంటేనే ఏంటి ఇది న్యాయం? ఇది ఏమన్నా రోడ్డా? ఇది ఏమన్నా రోడ్డా అక్కడ జరిగింది? అక్కడ అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. అందుకని మాకు రెండో డిమాండ్గా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. మూడోది ఏమంటే ఈ ఫ్యాక్టరీలు అన్నేమో మాక, ఏమంటే ఫ్యాక్టరీలు వాసన మాక, ఈ కంపు మాక, ఉద్యోగాలు ఏమో వెస్ట్ బెంగాల్కి, బీహార్ వాళ్ళకి, ఒరిస్సా వాళ్ళకినా. అంటే మేము ఎర్రోళ్ళమా? మా దాంట్లో చదువుకున్న పిల్లలు లేరా? మా చదువుకున్న ఎంఏ చదువుకున్న వాడికి ప్రతి ఒక్కరికి ప్రతి కంపెనీలోనూ 100 ఉద్యోగాలు ఉంటే అందులో 20 ఉద్యోగాలు మా మత్స్యకారులకే ఇవ్వాలి. ఇది మా మూడో డిమాండు. ఈ మూడో డిమాండ్లు, నాలుగో డిమాండు, మా నాలుగో డిమాండ్ ఏంటంటే అయ్యా, మాకు రైతులుగా గుర్తించాలి. రొయ్యలు చెరువు చేసినోడు రైతు, చేపలు చెరువు చేసినోడు రైతు, వాడికి సబ్సిడీలు. సముద్రం మీద ఏటాడే ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మా డిసిసి బ్యాంక్ ద్వారాగా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మాకు 10 గజాలు, 20 గజాలు, 50 గజాల్లోనే మా ఇల్లులు. ఏమంటే ఏ బ్యాంక్ కూడా మాకు రుణం ఇవ్వడు. మాకు ఏదన్నా పెళ్లి కానీ ఏదన్నా చేసుకోవాలంటే 5 రూపాయల వడ్డీకి, 10 రూపాయల వడ్డీకి మేము డబ్బులు తెచ్చుకుని చేసుకోవాలి. అందుకని రైతుల బ్యాంక్ అయినా డిసిసి బ్యాంక్ ఉంది కదండి, ఆ డిసిసి బ్యాంకులో ప్రతి మత్స్యకారుని రైతుగా గుర్తించి, ప్రతి మత్స్యకారుని రైతుగా గుర్తించి ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 5 లక్షల నుంచి 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వాలి. ఇది మా నాలుగో డిమాండు. ఐదో డిమాండు సిఎస్ఆర్ ఫండ్స్. ఆల్ ఫ్యాక్టరీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మా ఫ్యాక్టరీలో రోడ్లు వేయటం కానీ ఈ పనులు చేయటం కాదు. మా చదువుకున్న పిల్లలు, మత్స్యకారులు, యువతి యువకులు చదువుకున్న పిల్లల్ని డెవలప్మెంట్ చేయాలి, ఉద్యోగాలు రప్పించాలి, వ్యాపారాలు పెట్టించాలి, లోన్లు ఆ డబ్బులతోనే ఖర్చు పెట్టాలి తప్ప రెండోది చేయకూడదని ఈ 5 డిమాండ్లతో ఏమంటే జూన్ 2వ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అలాగే మా రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి గారికి వీళ్ళందరికీ కూడా పంపించాలని కలెక్టర్ ద్వారా పంపించాం. ఇవాళకి దాదాపుగా 20 రోజులు అయింది, ఏ విధమైన సంబంధం లేదు. అందుకని మన కాకినాడ జిల్లాలో ఏమంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం పిఠాపురంలో ఆయన ఇంటికాడికి ఈ 5 డిమాండ్లతో 14వ తారీఖున ఆయన ఇంటికి వెళ్దాం. అవునే భారీ ఎత్తులో ఉప్పలంక నుంచి అద్దరపేట దాకా ఉన్న 67 గ్రామాలు ఉన్న ప్రజలందరం వెళ్ళి మనం మాకు ఈ విధమైన ఈ 5 డిమాండ్లు చేసే వరకు కూడా మేము ఆగమని పవన్ కళ్యాణ్ గారికి అల్టిమేట్ జారీ చేయాలి. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని కూడా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారిలో వదిలేస్తే నా మత్స్యకార సోదరులందరూ 2 లక్షల మందిని వేసుకుని మీ ఇంటికాడే నిరాహార దీక్ష చేసి మా డిమాండ్ అమలు చేసుకునే వరకు కూడా పోరాడతామని, ఈ రోజు మా జాతి సోదరులైన మత్స్యకార సోదరులతో పోరాటం చేస్తామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ, బీసీల పార్టీ, బీసీల గురించి పోరాడే పార్టీ. మేము ఒకటే ఒక మాట చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ పనులు అయ్యే వరకు కూడా ఆవిర్భావంగా 2 సంవత్సరాలు మేము పోరాడుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇది జరిగే వరకు కూడా నిద్రపోమని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. నా పేరు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, మత్స్యకారుల ఐక్యత.